మనకి ఒక కస్టమరు ఒక 7 ఫ్రాక్లు ఒకేసారి ఇచ్చారనమాట. అన్నీ మీటర్ పీసెస్. అయితే ఇక్కడ మీటర్ పీసులు కుట్టే క్రమంలో ముందు వైపు జాయింట్ వచ్చింది ఒక క్లాత్కి. అయితే ఆ జాయింట్ని కవర్ చేయడానికి ఇక్కడ నేను పోట్లీ బటన్స్ పెట్టి అదొక డిజైన్ లాగా క్రియేట్ చేసి కుట్టినా అనమాట. అండ్ చూడటానికి చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు, అందుకని ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఇంత చిన్న ఫ్రాక్స్ కూడా పోస్ట్ చేయాలా అనుకోకండి. అండ్ అట్లా కనిపించకుండా ఆ మధ్యలో జాయింట్ గలీజ్గా కనిపించకుండా నేనైతే ఇక్కడ పోట్లీ బటన్స్ పెట్టిన. అండ్ ఫ్రాక్కి ప్లీట్స్ బాక్స్ టైప్ పెట్టిన, ఇంకా లుక్ రెడీమేడ్ దానిలాగా కనిపించింది అనమాట. అండ్ ప్రతి దానికి నెక్ డిఫరెంట్గా ట్రై చేసిన. అండ్ రెడ్ దానికైతే ఇట్లా పెట్టిన అనమాట. ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది నెక్. ముందు వైపు ఫ్రిల్స్ చిన్న చిన్నగా దగ్గర దగ్గర పెట్టేశాను అండ్ పైపింగ్ ఇచ్చాను. ఇవన్నీ సమ్మర్ ఫ్రాక్లు అనమాట, పిల్లలకి కంఫర్ట్గా ఉంటాయి కదా, ఎండలు మామూలుగా లేవు. అండ్ ఇది వచ్చేసి శారీలో మిగిలిన క్లాత్ తోటి ఇట్లా ఫ్రాక్ కుట్టిన. లోపల వైపు మొత్తం కాటన్ యూజ్ చేసి ఎక్కడ కూడా కుచ్చుకోకుండా నీట్గా కుట్టేశాను అనమాట. వేసుకుంటే కంఫర్ట్గా ఉంటుంది, చూడడానికి కూడా కొంచెం బాగుంటుంది అనమాట. డైలీ వేర్ లాగా కనిపించకుండా కింది వైపు మొత్తం కూడా ఇలా ఫ్రిల్స్ ఇచ్చి కుట్టానమాట. ఈ ఫ్రాక్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. వీటితో పాటు మనకి వాళ్ళు ఒక డ్రెస్ మీద చున్నీ ఇచ్చారనమాట. ఆ చున్నీ కూడా చాలా బాగుంది, మస్టర్డ్ ఎల్లో అండ్ క్రీమ్ కాంబినేషన్లో. దీన్ని కొంచెం ఏదైనా డిజైనర్గా కుట్టమని చెప్పారనమాట. అండ్ దీన్ని ఎలా కుట్టినా అనేది నెక్స్ట్ వీడియోలో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. చాలా బాగా కుట్టాను. అండ్ చిన్న చిన్న స్టార్స్తో వచ్చిన ఆ లేస్ని కూడా పాప డ్రెస్కి మంచి లుక్ వచ్చే విధంగా స్టిచ్ చేశాను అనమాట. కింద లింక్ ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే like, share, subscribe. Thanks for watching. జై శ్రీరామ్.